అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సండే స్పెషల్గా పరోటా చేస్తున్నానండి. ఇది మైదాతో చేస్తున్నాను. కనీసం అప్పుడప్పుడు చేయొచ్చు కదా అని. ఇప్పుడు మైదాలో సాల్ట్ వేసానండి దానికి తగినంత. తర్వాతే కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలండి ఈ మైదాని పరోటా చేయటానికి. ఇది 2 గరిటెలు వేస్తున్నాను ఆయిల్ అనేది. వేసి మొత్తం కూడా నూనె పిండి అంతా కూడా పట్టేటట్టు కలుపుతున్నానండి. ఈ పరోటా కూడా సండే కదండి ఈరోజు, అందుకే స్పెషల్గా చేస్తున్నాను. ఇది పొరలుగా బాగా వస్తుందండి. మనం బయట అనేది ఆయిల్ ఎక్కువ వేస్తారు, నేనైతే తగుమట్టికి వేసానండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి పిండిని ముద్దలాగా. ఇది చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం కొంచెం కొంచెంగా ఎక్కువ మనం మృదువుగా కలిపితే పిండి పొరలు కూడా ఎక్కువ వస్తాయండి. పిండి కలిపిన తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టి ఉంచాలండి. లేదంటే కనుక తడి క్లాత్ అయినా కూడా కప్పించవచ్చు. ఇలా పక్కన ఉంచితే పిండి చక్కగా మెత్తగా అవుతుందండి. ఒక అరగంట తర్వాత దీన్ని మనం మళ్ళీ కూడా కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని 2 చపాతీలుగా చేస్తున్నాను పెద్దగా చేసి దీనిలోకి కొంచెం ఆయిలు అలాగే మైదా పిండి లేదంటే బియ్య పిండి అయినా కూడా వేసుకోవచ్చు. వేసి మొత్తాన్ని కూడా రోల్లాగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం చిన్న చిన్నగా మనకు కావాల్సిన సైజులో ఈ పరోటాలు చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మనకి పొరలు బాగా వస్తాయండి. ఇలా మొత్తాన్ని కూడా రోల్లాగా చేసుకోవాలి పిండిని. ఇలా చేసిన తర్వాత మనకి కావలసిన సైజులో పరోటాలు ఇలా కట్ చేసుకోవాలండి. దీన్ని పక్కన బాగా సౌండ్స్ వస్తున్నాయండి, పక్కన పని చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కటి రౌండ్స్గా బాల్ లాగా చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పరోటాలు ఒత్తుకోవాలి. ఇది అప్పుడప్పుడు పిల్లలకి మైదా అనేది కరెక్ట్ కాదు, ఎప్పుడో ఒకసారి చేయొచ్చండి. బయటకు వెళ్ళి తినే కన్నా కూడా మనం ఇంట్లో చేసింది కరెక్ట్ కదండి. మనం ఇలా మొత్తాన్ని కూడా ఒక్కొక్కటిగా చేసి మొత్తం ప్లేట్లో పెట్టానండి. ఇప్పుడు వీటిని కాల్చుకోవాలి. మనం ఆయిల్తో అయినా చేయొచ్చు, లేదంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు అండి ఈ పరోటాలని. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇప్పుడు ఈ పరోటాలని కాలుస్తున్నానండి. ఇది కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకున్నాక ఆయిల్ వేసుకోవాలండి.
ముందు వేసాం కదా, కొంచెం ఫస్ట్ దానికి వేసాను, తర్వాత ఇంకా అలా ఒక్కొక్కటి కాల్చుకోవటమేనండి. ఈ మైదాతో చేసినవి ఎంతైనా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే హెల్త్కి ఇది అంటారు కానీ బాగానే ఇది ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. మరోవైపుకు తిప్పి ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా ఇలా కొంచెం కొంచెం పొంగినా కూడా పొరలు బాగా వస్తాయండి. దీన్ని ఇప్పుడు మరో ఒకటి చేసి కాలుస్తున్నాను. ఇట్లా రెండు వైపులా కూడా చపాతీ మాదిరిగా అనిపిస్తుంది కానీ పొరలు ఎక్కువ వస్తాయండి. ఇది తెల్లగా ఉంటుంది కదా మైదాతో చేసింది ఎంతైనా. ఈ పరోటా మా బాబుకి ఇష్టం అండి, అందుకే ఈరోజు సండే అని చేస్తున్నాను. కొంచెం లేట్ అయినా పర్లేదు కదా టిఫిన్ అని. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. మొత్తం కాల్చిన తర్వాత వీటిని ఒకసారి ఈ వేడి మీదే ఇలా నొక్కుతూ ఉండాలి, అప్పుడు పొరలు బాగా వస్తాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటి చిన్న చిన్న పీసెస్గా అవుతుంది కదా, పొరలు ఇలా వస్తున్నాయి. ఇదేనండి సండే స్పెషల్గా పరోటా చేశాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్లో పెట్టండి ఎలా ఉంది కూడాను. ఇంకా ముందు ముందు మరిన్ని, నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి, ఇంకా మరెన్నో రెసిపీస్ చేస్తాను. కామెంట్స్ చేయట్లేదండి, కామెంట్స్ చేయండి. అయిపోయిందండి సండే స్పెషల్ పరోటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.